రాజకీయాలకు, రాజకీయ పార్టీలకు, రాజకీయ పార్టీల నేతలకు కాదేది కనర్హం అని ప్రతిదాన్ని వాడేస్తుంటారు రాజకీయాలు. ఇప్పుడు తాజాగా పండగలను కూడా వాడేశారు. ఈ సంక్రాంతి, కనుమ, భోగి పండగలను కూడా వాడేసుకుంటారు. దేనికి? ప్రత్యర్థుల మీద ఆరోపణలు చేయడానికి, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనేది. ఒక రకంగా ఈ విమర్శల దాడి అయితే ఆల్రెడీ మొదలైపోయింది. ఈ సంక్రాంతి పల్లెల్లో లేదు, ఓన్లీ పచ్చ పార్టీ నేతలకే సంక్రాంతి వచ్చింది అని చెప్పి రోజా చేసిన విమర్శలు ఒక రకంగా సంక్రాంతిని కూడా ఆవిడ అక్కడ వాడేశారు. వైసీపీ హయాంలో ప్రతి నెల ఏదో పథకం కింద నగదు బదిలీని లబ్ధిదారుల ఖాతాలో వేసేవారు. ప్రజల దగ్గర డబ్బులు ఉండేవి, వాళ్ళు హ్యాపీగా పండగలు చేసుకునేవారు. ఇప్పుడు అది లేకపోవడం వల్ల పండగలు చేసుకోలేదు. వాస్తవానికి అది కూడా కాస్తంత నిజమే. ఎందుకంటే రొటేషన్ ప్రక్రియ అనేది జరిగేది. ఒక అమ్మఒడి రూపంలోనో ఇంకో రూపంలో ఇంకో రూపంలోనో ఖాతాల్లో డబ్బులు పడినప్పుడు వాటిని వాళ్ళు సొంత ఖర్చులకు ఉపయోగించుకునేవారు. ఇంట్లో వాళ్ళకి కావాల్సిన గృహోపకరణాలకు సంబంధించి ఏదైనా కొనుక్కోవడమో, లేదంటే టూ వీలర్ తీసుకోవడం, లేదంటే ఇంట్లోకి సంబంధించి ఒక ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఏసీ ఇలా కొనుక్కున్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. ఇది ఇప్పుడు అది లేకపోవడం అంటే అదే పండగ. ఇప్పుడు పండగ అంటే ఏంటి? ఇంట్లో సంతోషంగా ఉండడం. సంతోషం ఎప్పుడు వస్తుంది? వాళ్ళకి కావాల్సిన అన్ని ఇంట్లో అమర్చుకున్నప్పుడు, దేనికి లోటు లేకపోతే పండగ. అన్ని లోటు ఉండి ఇస్రోమని ఏడుస్తా ఇంట్లో కూర్చుంటే పండగ ఏమవుతుంది? హ్యాపీగా ఉండడం అంటే ఏంటి? వాళ్ళకి కావాల్సిన అన్ని రావడం. అది లేదు అనేది ఇప్పుడు వైసీపీ నాయకులు చెబుతున్న మాట. ఇప్పుడు ఒక రకంగా రోజానే కాదు, చాలామంది ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూడా చెప్పేది ఏంటి? మీ వచ్చిన తర్వాతే అసలైన పండుగ చేసుకుంటున్నారు, మీ వచ్చిన తర్వాతే అసలేం జరుగుతోంది అనే చర్చ. ఏదేమైనా ఇటు సంక్రాంతి అటు భోగి మిగిలిన పండగల విషయంలో Jagan తో పోలిస్తే Chandrababu నాయుడు గారు పరిపాలన సక్రమంగా లేదు అనేది వీళ్ళ మాట. అదే నేపథ్యంలో సంక్రాంతి పండుగకి బస్ ఛార్జీలు కూడా పెంచేశారు. భారీగా బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి. అలాగే కోట్ల రూపాయలు దోచేస్తున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. దానికి ప్రత్యామ్నాయంగా ఆర్టీసీ బస్సులు పెంచినా సరే అవి వాళ్ళకి నిరుపయోగం అయినాయి అనేది. ఏది ఏమైనా సంక్రాంతి పండుగను కూడా మొత్తం రెండు పార్టీలు వాడేసుకున్నాయి, రాజకీయ నాయకులు వాడేసుకున్నారు.